హలో గాయ్స్, ప్రజెంట్ అయితే మన అమలాపురం దగ్గర ఉన్న రాజోల్ దగ్గర అయితే మన 1000 LPH RO plant, fully automatic RO plant అయితే ఇన్స్టాల్ చేయడం జరిగింది.
ఏ ఊరు మందే? అనకాపల్లి. నీ ఊరేటి? అమలాపురం. ఎహ చూసుకో. అనకాపల్లి బుల్లెమ్మ, నీకేది కావాలా? స్వీట్ కావాలా, పచ్చ నోటు కావాలా? బయట పట్టి సైట్ కొట్టే పండు.
సో మామూలుగా సార్ వచ్చేసి ఖత్తర్లో ఉంటారు, కువైట్లో. సో మన వీడియోలు చూసి ఫోన్ చేశారు, ఇలా బ్రదర్ మీరు బాగా వీడియోలు చేస్తున్నారు, ప్లాంట్ కూడా క్వాలిటీ వస్తుంది, మాకు వేయాలని. సో ఈ విధంగా ఉంటాం కదా. సో బేసికల్గా ఇక్కడ మనకి 15 అడుగులు, ఇది ఇక్కడ మనకి 15 అడుగుల్లోనే మనకి వాటర్ అయితే ఉంటుంది. సారీ, 6 అడుగుల్లోనే వాటర్ అయితే ఉంటుంది. 15 అడుగులకి వెళ్తే మనకి ఇంకేం ఉండదు, ఉప్పు నీరు తగులుతుంది. బేసికల్గా అప్పుడు వీడియో చేసిన కదా, మిక్సింగ్ చేసి పెడతాం. సో దీని తర్వాత ఇది మనకి బోర్. ఇక్కడ బోర్ పంపులన్నీ కూడా ఇలా ఉంటాయి. మన బేసికల్గా మన సబ్మర్సిబుల్ పంపు వాటర్లో ఉంటాయి, బట్ వీళ్ళే బయటనే ఉంటాయి. సో దీని తర్వాత మనకి రా వాటర్ ట్యాంక్ వైట్ కలర్. దీని తర్వాత మనకి వచ్చేది రా వాటర్ పంపు సిఆర్ఐ రాయల్, తర్వాత ఎస్వి. ఇవన్నీ చూసుకుంటే బేసిక్గా రెగ్యులర్గా మీరు చూసేవే. మన బోర్ ఆటోమేషన్ మీకు మెయిన్ ప్రతి వీడియోలో కూడా చెప్తారు. బోర్ ఆటోమేషన్ ఇది లేకపోతే మనకి ఫుల్ ఆటోమేషన్ అనేది కంప్లీట్ అవ్వదు. ఎవరు వేయరు, మనం వేస్తాం. నెక్స్ట్ బేసిక్గా మన కిర్లోస్కర్ పంపు, ఇంకా అన్ని కూడా హెవీ క్వాలిటీ జంబో ఫిల్టర్లు, అంతా సిపివిసి లైన్. ఇంకా ఈ విధంగా మన 1000 LPH RO plant అయితే ఈ విధంగా ఉంది. చెప్పిందే చెప్పి మీకు బోర్ కొడుతుంది కదా ప్రతిసారి. సో మనకి not only Andhra, మనం తెలంగాణ అవ్వచ్చు, ఈవెన్ కర్ణాటక డిస్టిక్లో బెంగళూరు ఆ ఏరియాలో కూడా ప్లాంట్ ఇన్స్టాల్ చేయడం కోసం అయితే తిరుగుతున్నాం. సో ఎవరైనా సరే వాటర్ ప్లాంట్ బిజినెస్ చేద్దాము, సో బేసిక్ నాలెడ్జ్ కూడా లేదు అనే ఆలోచన మీకు ఉంటే మనకి ISO based plant అయితే ఇన్ ఫ్యూచర్లో మనకి ఇక్కడ ఫుల్గా బాటిలింగ్తో మనం చేయబోతున్నాం. మీరు ఆ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఎప్పుడైనా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు ఉంటే మీరు డైరెక్ట్గా నన్ను కలవచ్చు. మీకు మీ ప్లాంట్ చూడాలి సార్ అంటే మీరు డైరెక్ట్గా చూసుకోవచ్చు. సో ఈ విధంగా 1000 LPH RO plant అయితే మనం ఇక్కడ అమలాపూర్లో ఇన్స్టాల్ చేయడం జరిగింది. అలాగే కస్టమర్ రివ్యూ కూడా మనం తీసుకుందాం. ఎలా తీసుకుంటాం, ఇప్పుడు ఖత్తర్లో ఉన్నారు కదండి, వాళ్ళ కొడుకు ఉన్నాడు. ఎలాగనిపించింది ప్లాంట్?
బాగుందండి.
బాగుందా? ఎప్పుడైనా ఇలాంటి ప్లాంట్ చూసావా?
ఆరో ప్లాంట్ చూడలేదు.
ఇలాంటి ప్లాంట్ ఎక్కడ చూడలేదా?
చూడలేదు.
మన దగ్గర ఇక్కడ ఎక్కడైనా వాటర్ ఐటమ్ కానీ ఈ విధంగా ప్రతిదీ ఆటోమేటిక్ ఎక్కడ ఉన్నాయా?
ఎక్కడా లేదండి ఇక్కడ.
మీ డాడీలు ఇప్పుడు నన్ను, అప్పుడు నేను ఫస్ట్ టైం వచ్చాను కదా, ఏమనిపించింది?
ఏమనిపిస్తుందని?
అంటే ఈటీ అక్కడి నుంచి మనోడు రివ్యూ బాగా చెప్పట్లేదు, తర్వాత వాళ్ళ అమ్మని అడిగి రివ్యూ తీసుకుందాం. సో దీని తర్వాత వాటర్ ఐటమ్ చూద్దాం. ఇది బేసికల్గా వాటర్ ఐటమ్ మనకి coin card QR. So coin card QR మనకి ఈ విధంగా బయట సింక్ సెటప్ ఇదంతా చూపించు. ఈ విధంగా సింక్ సెటప్ అయితే మొత్తం చేయడం జరిగింది. ఇది గోడ లోపల గోడ కట్ చేసి లోపల ఉండాలని ఈ విధంగా చేశారు. ఈ రోజు ఓపెనింగ్ ప్లాంట్ అంతా కూడా. ఇంకా చిన్న చిన్న వర్క్లు ఉంటాయి, ఫినిషింగ్ వర్క్స్ ఉంటాయి కదా. ఎలా వచ్చాయి ఇక్కడ చూపించు. కార్డు ఎదురా రీఛార్జ్ డబ్బులు ఉన్నాయి. ఇప్పుడు మనకి ఇప్పుడు కార్డు పెట్టగా వాటర్ వచ్చేస్తుంది. సో ఈ విధంగా మనం అయితే వాటర్ వేస్ట్ చేస్తున్నాం. డే 1 కాబట్టి ఎలాగో కొంచెం వాటర్ వదలాలి. సో ఆ విధంగా వదిలేదు అనుకోవడం. సో ఈ విధంగా కార్డు ఉండడం వల్ల చాలా మంచి బిజినెస్ అయితే జరుగుతుంది. కార్డు ఉండడం వల్ల మంచి బిజినెస్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మన కస్టమర్ మన దాటి చేయి దాటి వెళ్ళిపోరు. ఎందుకంటే కార్డులో సమ్ అమౌంట్ రీఛార్జ్ చేసుకుని ఉంటారు కదా. సో బేసికల్గా ఇక అలా రొటేషన్ అవుతుంటారు. సో ఆ విధంగా వాటర్ ఐటమ్ వల్ల మీకు బెనిఫిట్ ఏంటంటే ఇది ఎప్పటికీ రూమ్లో తాళాలేసి ఉంటాయి, ఇక్కడ కస్టమర్ ఉండరు. ఇది బేసికల్గా షట్టర్ దించేసి వీళ్ళు వెళ్ళిపోతారు. ఎప్పుడు కూడా ఇదే జనాలు వచ్చి పట్టుకొని వెళ్తారు. ఇలా ఈ వాటర్ ఐటమ్ అయితే మళ్ళీ చాలా బాగా ఇబ్బంది పెట్టేసింది. వాటర్ ఐటమ్ బేసిక్గా మనకి ఫ్లో సెన్సర్ ఉన్నాయి కదా, ఫ్లో సెన్సర్ ఎంబీవి అవి రిపేర్ వచ్చాయి ఫస్ట్ టైం. ఆన్ టైంలో మనం ఎలాగైనా ఈ ఓపెనింగ్ రోజుకి ఎలాగైనా ఉండాలని మన రెస్పెక్ట్ కూడా కోల్పోకూడదని మనం ఏం చేసామంటే అప్పటికప్పుడే మనం ఇంకో వాటర్ ఐటమ్ కూడా కొనేసి ఇంకో 20,000 చేంజ్ పెట్టి ఇంకో వాటర్ ఐటమ్ కూడా కొనేసి ఇన్స్టాల్ చేయడం జరిగింది. దాంతో మళ్ళీ సపోర్టింగ్గా ఎంబీవీ అలాగే సోలార్ వల్ల ఎక్స్ట్రా తీసుకున్నాం. మోర్ దెన్ ఒక 60,000 ఒక వాటర్ ఐటమ్కి మనం ఖర్చు పెట్టామంటే అది మన బ్యాడ్ నెమ్ రాకూడదని ఒక కాన్సెప్ట్.
సరే, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో దేవునికి మహిమ కలుగును గాక. మీరు మీ పని చెప్పండి. అమ్మ టీవీ రండి, అందరూ రండి. అలా తీయండి. కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతించు ఆయుష్కాల సన్నిధి ఆదరణ ఇప్పుడును ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులతో ప్రభు సన్నిధి ఎల్లవేళ తోడుకుంటే. అమ్మ సత్యవతమ్మ గారు పాయింట్ అండి. ఈరోజు ప్రత్యేకించి అందరికీ ఫ్రీ వాటర్ సప్లై కదండి. పాయింట్
బయట పగల కాయిన్ తెచ్చుకోండి తెచ్చుకోండి. ఈరోజంతా వాటర్ ఫ్రీయే.
కిందన పెట్టు. కార్డు పెట్టరా. కార్డు ఎవరు పెడతారు? మామ దాన్ని పెట్టండి.
పెట్టండి, మీరు పెట్టండి, పర్లేదు. ఎవరైనా
లేదు మామ పెట్టండి.
కాయిన్ కాదు, కార్డు ఇక్కడ పెట్టండి.
కాయిన్ కాదు, కాయిన్ కార్డు. కార్డు ఎలా పెట్టండి కార్డు?
కార్డు ఇలా పెట్టండి.
ఎలా పెట్టినా పర్లేదు.
పెట్టండి. అంతే.
అయిపోయింది.
అయిపోయింది.
అయిపోయింది. రే, మీ డాడీకి పెడతాను రే. ఏ మీ డాడీకి పెడతాను. ఇది ఎలా తాగుతున్నాను?
క్యాలిక్యులేషన్.
కాయిన్. చిన్న చిన్న మిస్టేక్లు అన్నీ చేస్తాను.
అంతే వస్తాయి. 10 రూపాయల కాయిన్స్ అయితే 20 లీటర్లు వస్తాయి.
అవు.
దగ్గర పట్టండి.
కార్డులు ఎలా పడితే అలా ఇచ్చికు.
అలాగే మీరు కూడా ప్రభు ఎంతో లాభకరంగా ఉండేలాగా మీ కృప చూపించండి. మీకు వందనాలు. ఎవరైతే మీ సేవకులు ప్రభు యోహాను గారి ద్వారా.
బయట పట్టి సైట్ కొట్టే పండుగ.